నీ కృపతో జరిగించినందుకు నీ స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఈ వాడు పిల్లంతటిలోనూ కూడా నీ మంచితనాన్ని బట్టి ఈ దీనికి ఇంటింటికి సువార్త అంది ఉన్నది నాయన. విన్న వారందరూ కూడా నమ్మి రక్షణ పొందుటకు దయచేయండి. వాళ్ళ పాపములన్నీ పోవాలి ప్రభువ. వాళ్ళ మీద ఉన్న శిక్ష అంతా కూడా పోవాలి ప్రభువ. పరలోక రాజ్యానికి వారసులు కలిగి ఉండాలి. భూమి మీద దీవించబడాలి తండ్రి. వారి పట్ల మీరు గొప్ప కార్యం చేయండి. ఇవాళ తండ్రి ఎంత కృపనాయన, ఎవ్వరూ వ్యతిరేకం లేకుండా అభ్యంతరం లేకోకుండా ఇలా చేసినందుకు నీ స్తోత్రాలు. నీ వెనక ముందు నీ ఆత్మను ఆవరించావు తండ్రి. దేవా, నీ దూతలను మాకు ఆజ్ఞాపించావు తండ్రి. ఇదిగో నాయన, మమ్మల్ని చేర్చుకున్న ప్రభు అశోక్ గారితో కూడా మాట్లాడి వారి కుటుంబాన్ని దీవించండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, వారి కుటుంబాలపై.